హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. సీఎం నారా చంద్రబాబు గారు ఉద్యోగ సంఘాలతో తలపెట్టిన భేటీ, దానికి సంబంధించిన 5 శుభవార్తలతో సంచలన ప్రకటన అయితే చేయబోతున్నారండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఇక ఏపీ రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నుండి ఒక తీపి శుభవార్త అయితే రాబోతుందండి. ఈ నెలాఖరులో ఆయన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశమైతే కానున్నారు. ఆ సమావేశంలో ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన 5 కీలక శుభవార్తలను ప్రకటిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే వెలువడింది. ఈ 5 నిర్ణయాలు ముఖ్యంగా ఉద్యోగుల భద్రతకు సంబంధించి, అదేవిధంగా వేతన పెంపు, పదోన్నతులు, బకాయిల చెల్లింపులు మరియు పెన్షనర్ల ప్రయోజనాలకు సంబంధించినవిగా ఉండబోతున్నాయండి. మొదటగా 2018 జూలై నుండి 2023 జూలై వరకు మొత్తం 212 నెలల డిఏడిఆర్ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే నిర్ణయం అయితే తీసుకోనుందండి. అయితే దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ని అయితే రూపొందిస్తారు, ఎప్పుడు ఏ బకాయిలు ఎంత విడుదలవుతాయి అని చెప్పి. 19,000 బేసిక్ పే ఉన్న వారికి సుమారు 46,000 వరకు కూడా రావాల్సి ఉంటుంది. ఇక 20,000 బేసిక్ ఉన్న వారికి 54,000 వరకు కూడా ఈ ఓన్లీ డిఏ బకాయిలు మాత్రమే రావాల్సింది. అయితే కరోనా సమయంలో కొన్ని డిఏలను విలీనం చేయడం, కొన్ని డిఏలను ఫ్రీ చేయడం వల్ల ఈ మొత్తాలు కొంచెం తేడా అయితే ఉండొచ్చండి. ఈ బకాయిలు చెల్లింపుల కోసం ప్రభుత్వం ప్రతి నెల కూడా దీనికి సంబంధించి 4 నుంచి 5 కోట్ల వరకు కూడా కేటాయించే అవకాశం ఉందని సమాచారం అయితే రావటం జరిగింది. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి 12వ పిఆర్సీ అండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ ఇది బంగారు అవకాశంగా చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు 12వ పిఆర్సీ కమిషన్ను త్వరలో ఏర్పాటు చేయబోతున్నారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీని ద్వారా ఫిట్మెంట్ రేటు పెంపు జరుగుతుంది, హెచ్ఆర్ఏ సవరణ అవుతుంది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ కూడా జరుగుతుందండి. మరియు అన్ని ఆర్థిక సౌకర్యాలు లభించే అవకాశం ఉంటుంది. పిఆర్సీ అమలు అయితే కనుక ప్రభుత్వ ఉద్యోగుల జీవన ప్రమాణం మరింత మెరుగుపడుతుందని అయితే భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మొన్ననే చంద్రబాబు గారు పిఆర్సీకి దాంతో ఏముంది నేరుగా ప్రకటించే అవకాశమే కనిపిస్తుందండి, కమిటీని నియమించకుండా కూడా అని ఒక సమాచారం అయితే రావటం జరిగింది. మరి ఈ నెలాఖరులో సమావేశం తర్వాత కానీ పూర్తి సమాచారం అనేది మనకు అందదు. ఇక మూడవ గుడ్ న్యూస్ ఐఆర్ అండి. ఎన్నికల హామీల ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తక్షణమే ఐఆర్ ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగింది. గతంలో 30% ఐఆర్ ఇచ్చినట్లే ఈసారి కూడా 30% వరకు కూడా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. అంటే 20,000 బేసిక్ వచ్చే వారికి 6,000 వరకు కూడా జీతంతో పాటు పెరుగుతుంది. పీఆర్సీ ఏర్పాటయ్యేలోపు మధ్యంతర వృత్తిగా ఉద్యోగులు ఐఆర్ను పొందుతారు అని అయితే అంటున్నారు. లేదు, ఐఆర్ లేకుండానే పీఆర్సీ నేరుగా ప్రకటిస్తారని కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ రెండిట్లో ఏది అనేది మనకు సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. ఇక నాలుగవ శుభవార్త వచ్చేసి పెండింగ్ బిల్లులు ఈహెచ్ఎస్ పునరుద్ధరణ అండి. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, రిటైర్మెంట్ బకాయిల చెల్లింపులు వేగవంతం చేయాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అలాగే ఈహెచ్ఎస్ను కూడా తిరిగి పూర్తిగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందే విధంగా పునరుద్ధరించనున్నారండి. ఇక పెన్షన్లకు కూడా ఆన్లైన్ కార్డులు సక్రమంగా పనిచేసే విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఐదవ గుడ్ న్యూస్ వచ్చి నియామకాలు, రెగ్యులరైజేషన్, మహిళా సదుపాయాలండి. రాష్ట్రంలో ఖాళీల భర్తీ, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియ వేగవంతం చేయాలని సీఎం గారి ఆదేశాలు అయితే ఇవ్వనున్నారు. అందులో కేంద్ర మహిళా ఉద్యోగులతో సమానంగానే చైల్డ్ కేర్ లీవ్ను 2 సంవత్సరాల వరకు కూడా పెంచే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక పెన్షనర్లకు ప్రత్యేక శుభవార్త అయితే రావటం జరిగింది. 70 ఏళ్ళు పైబడిన వారికి 10% అదనపు పెన్షన్, 75 ఏళ్ళు పైబడిన వారికి అంటే దాటిన వారికి 15% అదనపు పెన్షన్ పునరుద్ధరించే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇది పెన్షనర్లకు ఒక పెద్ద ఊరట కలిగించే నిర్ణయంగా భావించవచ్చండి. మొత్తం మీద ఈ కీలక 5 శుభవార్తలు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆశలను అయితే నింపబోతుందండి. చంద్రబాబు గారు ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో తుది సమావేశం జరిపి వీటిపై అధికారిక ప్రకటన అయితే చేయనున్నారండి. ముఖ్యంగా వీటన్నిటికీ సంబంధించి క్రిస్మస్ కానుకగా, న్యూ ఇయర్ కానుకగా ఉద్యోగుల జీవితాల్లో, కుటుంబాల్లో సంతోషం అయితే వెల్లివిరిసిపోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి, వారి కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వారు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.